సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Hi.
Hi అండి.
అంటే రీసెంట్‌గా సూసైడ్ చేసుకున్నారు Chandrakanth గారు. అంటే మొన్న యాక్సిడెంట్‌లో కూడా అకస్మాత్తుగా Pavithra Jayaram గారు చూస్తూ షాక్‌లో అలాగా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు అన్నారు కదా! ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
నాకు ఐడియా లేదండి. యాక్చువల్‌గా డ్రైవర్ ఉన్నారు అనేసని అన్నారు. కానీ ఆ డ్రైవర్ అయితే కనిపించట్లేదు మనకి మీడియా ముందు. సో, తనకి మేజర్‌గా ఇంజ్యూరీ అయ్యింది. అంటే రిబ్స్ ఫ్రాక్చర్ అయ్యాయి అన్నది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము. అంతే తప్పితే ఇంకా నాకు స్ట్రోకా ఇదా అంటే 2 డౌట్‌లో ఉన్నాను. అతనేమో స్ట్రోక్ అనేసని అంటాడు. కొందరేమో రిబ్స్ ఫ్రాక్చర్ అయ్యాయి ఆల్ ఆఫ్ సడెన్ యాక్సిడెంట్‌లో అనేసని అంటారు.
అంటే యాక్సిడెంట్‌లోనే ఆల్మోస్ట్ ఆయనకి చేతికి కానీ, బోన్స్, స్కల్ దగ్గర కానీ చాలా డ్యామేజ్ అయిందని కూడా చెప్పారు కదా!
తనకి చెయ్యి ఫ్రాక్చర్ అవ్వడం, హ్యాండ్ ఫ్రాక్చర్ అయితే అయ్యింది. తను ఎంత మొండివాడంటే చాలా మొండివాడు. ఏదున్నా గానీ వదిలేసుకొని చాలా మొరటిగా చేస్తాడు. ఎలాంటిదైనా సరే. చూయించుదాము డాక్టర్ దగ్గరికి అని నాతో మాట్లాడక 5 ఇయర్స్ అయిపోయింది. వాళ్ళ మదర్ చెప్పారనమాట. చూయించుదాం డాక్టర్‌కి, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి అని ఫ్రెండ్స్‌కి కూడా రిక్వెస్ట్ చేశాడు. చేస్తే రాను అనేసి అని అన్నాడు. తర్వాత, తర్వాత, తర్వాత అనేసి అని అన్నారు. అంతే.
మీకు ఆయనకి ఎన్నేళ్ళయిందండి మ్యారేజ్ అయింది Chandrakanth సార్‌కి మీకు?
2015 29th October marriage అయింది మాకు పెద్దల సమక్షంలో. అహా! నవంబర్ 29th. 29th marriage అయ్యింది. 2015లో. ఆల్మోస్ట్ మాది మ్యారేజ్ అయ్యి 8 కంప్లీట్ అయ్యి 9 రన్నింగ్ అవుతున్నాయి.
అంటే స్టార్టింగ్ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అంటే ఎట్లా ఉండేవాళ్ళు మీతో?
త్రినేని సీరియల్ కాంట్రాక్ట్ సైన్ చేసే ముందు వరకు చాలా నేనంటే పిచ్చి తనకి. ఎంత అంటే ఇంట్లో మిస్‌కమ్యూనికేషన్స్ అవి క్యాజువల్‌గా ఏ ఫ్యామిలీలో అయినా అవుతాయి. అవినప్పుడు కూడా వాళ్ళ డ్యాడీకి చెప్పేవాడు. డ్యాడీ నేను ఈ పొజిషన్‌లో ఉన్నానంటే దీనివల్లనే ఉన్నా డ్యాడీ. అదే నా లైఫ్. అదే నాకు లైఫ్ ఇచ్చింది. అదే నన్ను చేంజ్ చేసింది అని అనేవాడు.
షూట్కి వెళ్ళేటప్పుడు కూడా కన్నా ఇప్పుడే స్టార్ట్ అయినా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతే, ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతే లొకేషన్కి రీచ్ అయ్యే వరకు కంటిన్యూ కాల్లో ఉంటాడు. బ్రేక్ దొరికినప్పుడు కంపల్సరీ కాల్ చేస్తాడు. బ్రేక్ అండ్ బ్రేక్ కాల్ చేస్తాడు. తర్వాత రిటర్న్లో కూడా కంటిన్యూస్గా కాల్ చేస్తాడు. అలాంటిది ఆల్ ఆఫ్ సడన్ ఈ పవిత్ర జయరామ్ ఎంటర్ అవ్వడము ఆఫ్టర్ లాక్డౌన్ మనిషిలో చాలా చేంజ్ వచ్చింది. చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది. ఇంకా ఎప్పుడైతే పవిత్ర జయరామ్ పరిచయం అయ్యిందో అప్పటి నుంచి నాతో సరిగ్గా ఉండట్లేదు, మాట్లాడట్లేదు.
చేతి మీద 2021 అనే టాటూ ఉందండి ఇద్దరి మీద. అంటే దీని గురించి
దాని గురించి నాకు తెలియదండి, క్లారిటీగా అన్నది తెలియదు. నేను ఈ మధ్య సుమన్ టీవీలో అంటే పవిత్ర జయరామ్ ఫ్యూనరల్ తర్వాత చూసానన్నమాట. ఈ 20 అంటే వాళ్ళు అఫీషియల్గా వైఫ్ అండ్ హస్బెండ్ అని రివీల్ చేద్దాము అనేసి అని అనుకున్నారు అని, డివోర్స్ అవ్వకముందే రివీల్ చేద్దాము అది ఇది అనేసి ఆలోచించారు. ఆవిడ కూడా నేను వీడిని వదలను అనేసి అని అనింది. అంటే నేను మాట్లాడాను తనతో, పవిత్ర జయరామ్తో, ఏంటిదంతా అనేసి. తను నేను వదలను, వాడు నాకు నచ్చాడు, మామ మామ అనేసి పిలుస్తుంది. అది ఏం ట్రాపు ఏంటో అర్థం అవ్వలేదు నాకు కూడా. ఒక కన్ఫ్యూజన్ స్టేజ్లో ఇంత మంచి అతను అంటే నేనంటే బేసికల్లీ నేనంటే పడి చచ్చిపోయే అతను. చాలా చేంజ్ వచ్చింది అంత, చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సరే తనే కావాలి అనేసి అని అన్నాడు. సరే ఫైన్, తనే కావాలి అంటే వెళ్ళిపో, మాకు ఏదైతే న్యాయం చేయాలనుకున్నా చేసి వెళ్ళిపో, అక్కడ హ్యాపీగా ఉండు, పోనీ కనీసం అట్లనన్నా హ్యాపీగా ఉంటావు, అలైవ్గా ఉంటావు అనేసి అని అనుకున్నాం. కానీ ఇలా
మీరే అక్కడికి వెళ్ళిపోమని చెప్పారా?
నేను చెప్పడం కాదు, తనని ఇక్కడికి వచ్చేసేయమంటే కాదు కాదు నేను ఇక్కడికి రాను అంటే నేను అక్కడే ఉండిపోతాను అనేసి అని అన్నాడు. సో అది నీ ఇష్టం. ఇప్పుడు మనకి ఇక్కడ నాకు డిసడ్వాంటేజ్ ఏమైపోయిందంటే అడల్టరీ లీగలైజ్ అయిపోయింది. దానివల్ల ఈ ప్రాబ్లం నేను ఫేస్ చేయాల్సి వచ్చింది. అడల్టరీ వల్ల ఇల్లీగల్ అఫేర్ ఏదైనా నడుస్తుంది కాబట్టి తను వెళ్ళిపోయాడు. నా ఇష్టం నా లైఫ్ అన్నాడు. ఈరోజు నాకే లేకుండా పోయాడు. నన్ను నా పిల్లలను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోయారు.
అంటే ఆ 5 years కాకుండా నెక్స్ట్ 2021 ఆ లాక్డౌన్ త్రినయని సీరియల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అంటే అప్పటి నుంచి ఇంటికి రావడం కానీ ఏం సరిగ్గా
యాక్చువల్గా వీళ్ళది నాకు తెలిసి కూడా after close to 1 year 1.5 year మధ్యలో తెలిసింది. అంటే మా ఇద్దరి మధ్యలో కొంచెం కొంచెం గొడవలు స్టార్ట్ అవుతున్నాయి అప్పుడే.
అంటే ఆల్మోస్ట్ 5 years నుంచి ఉన్నారని చెప్పారు ఆయన.
అంటే కొద్ది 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 గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. స్టార్ట్ అయినప్పటి నుంచి నేను మాట్లాడట్లేదు. అంటే నాకు వీళ్ళ రిలేషన్షిప్ తెలిసేసరికి 1 year complete 1 year తర్వాత తెలిసింది. స్టార్ట్ ఏం చేశాడంటే పవిత్ర చాలా మంచిది, తను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది, అది ఇది అనేసి చెప్పాడు. నేను అంటే మా ఇప్పుడు కన్నయ్య ఏది చెప్తే అది బ్లైండ్గా నమ్ముతాను, చాలా బ్లైండ్గా నమ్ముతా. అంటే నా మనిషి నాకు ఎప్పుడైనా నిజం చెప్తాడు అన్నది నాకు నమ్మకం. అలా ఒకసారి ఏం చేశాడంటే తనకి హార్ట్లో హోల్ ఉంది అనేసి చెప్పాడు. తనని మనమే చూసుకుందాము, లో బీపీ సడన్గా లో బీపీ అవుతుంది అది ఇది అనేసి అని అన్నాడు. అదంతా ఫాల్స్. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే వీళ్ళిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారు, తను కంప్లీట్గా అక్కడికి వెళ్ళిపోదామని చూస్తున్నాడు అన్నది నాకు తెలిసింది. ఎప్పుడు తెలిసిందంటే అల వైకుంఠపురం సీరియల్ తను సైన్ చేసిన తర్వాత, చందు సైన్ చేసిన తర్వాత నాతో అన్నాడు చెన్నై వెళ్తున్నాను షూట్కి అని. కానీ అక్కడ కట్ చేస్తే చెన్నై కాదు షూటింగ్, హైదరాబాద్లోనే జరిగింది షూటింగ్. తర్వాత సీరియల్ ఆర్టిస్టులు అందరూ అన్నారు హైదరాబాద్లో అవుతుంది శిల్ప గారు, చెన్నైలో కాదు హైదరాబాద్లోనే ఉంది అంటే, ఆ తర్వాత కనుక్కుంటే లేదు లేదు నేను తనతో ఉంటాను. ఫైట్ చేసాం, అంటే పేరెంట్స్ కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు, లేదు కాదు కుదరదు అనేసి అని అన్నాడు. వెళ్తాను పోనీ ఎక్కడున్నా హ్యాపీగా ఉంటాడేమో, అట్లీస్ట్ పిల్లలకి ఫాదర్ లాగా ఉంటాడేమో, డిస్టెన్స్లో మేము డిస్టెన్స్లో ఉన్నా కానీ పిల్లలకి ఫాదర్ ఉంటాడన్న ఇంటెన్షన్తో నేను ఓకే. నేను ఇది యాక్సెప్ట్ చేయడానికి కూడా, యాక్సెప్ట్ అంటే యాక్సెప్ట్ కాదు, మా మదర్ పాస్ అవే అయ్యింది 2019 December 21 మేము మనం షో చేసామన్నమాట. అదే రోజు ఈవినింగ్ అంటే షూట్ కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత ఈవినింగ్ మా మదర్ పాస్డ్ ఆన్ అయిపోయింది, తను చనిపోయింది అంతే.
అంటే ఇప్పుడు ఆవిడ నేమ్ కూడా పవిత్ర జయరామ్ అని ఉంది కదా మ్యామ్. అంటే జయరామ్ అనే పేరు ఈయన కలిసిన తర్వాత కూడా ఇంకా రిమూవ్ చేయలేదు.
యాక్చువల్గా పవిత్ర జయరామ్ అనేది, జయరామ్ అంటే వాళ్ళ ఫాదర్, జయరామ్ ఫాదర్, పవిత్ర తన పేరు. ఇన్స్టాగ్రామ్లో పవిత్ర జయరామ్ చందర్ అని పెట్టుకుంది. తర్వాత ఫ్యూనరల్ అయిపోయిన తర్వాత పిల్లలు తనని అన్ఫాలో చేసేసి చందర్ అనేసి రిమూవ్ కూడా చేసేసారు. అది కూడా డైజెస్ట్ చేసుకోలేకపోయాడేమో అని నేను అనుకుంటున్నాను. అది
అంటే రీసెంట్గా ఆయనకి యాక్సిడెంట్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి రావడం కానీ ఏం జరగలేదా?
ఇంటికి వచ్చాడు, ఫ్యూనరల్ అయిపోయినాక ఇమీడియట్గా నెక్స్ట్ డే వచ్చాడు. నెక్స్ట్ డే సమ్వేర్ అరౌండ్ 7 లోపే, 6:45 to 7 మధ్యలో వచ్చాడు. రాగానే మా అత్తయ్యకి అప్డేట్ చేశాను అనమాట, ఇలా వచ్చాడు. మా మామయ్యకి కాల్ చేశాను, మా ఆడపడుచుకి కాల్ చేశాను, ఇలా వచ్చాడు చందు వచ్చాడు అంటే ఇంట్లో శ్రీధర్ అని పిలుస్తారు, శ్రీధర్ వచ్చాడు అత్తయ్య అనేసానంటే సరేలే దిష్టి తీద్దాంలే వస్తున్నా అనేసి అని అన్నది. వచ్చేసరికి వాళ్ళ అమ్మ ఎంటర్ అవుతుంది. తను బయటికొచ్చేసాడు. వచ్చి జస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకొని బయటికొచ్చేసాడు. వచ్చేసిన తర్వాత బయట బయటే ఉన్నాడు. ఆఫ్టర్‌నూన్ లంచ్‌కి ఫ్రెండ్స్ ఫోర్సబుల్‌గా ఇంటికి తీసుకొచ్చి లంచ్ తిన్నాడు. కొంచెం రెస్ట్ తీసుకున్నాడు. మళ్ళీ బయటకొచ్చేసాడు. అప్పటి నుంచి ఇంకా బయట బయటనే ఉన్నాడు. ఇంట్లోకైతే రాలేదు. అయితే నిన్న కాక మొన్న ఇంకా ఫార్చునేట్‌లీ ప్రాపర్టీది సెటిల్మెంట్ మాట్లాడేది ఉండే. అది ఎప్పటినుంచో అయ్యేది. ఫార్చునేట్‌గా మొన్న అయ్యింది. అయితే అప్పుడు నేను చూసాననమాట ఇన్‌స్టాలో. అప్పటికే 2 డేస్ అయిపోయింది చూసి. ఇన్‌స్టాలో ఏంటంటే పవి wait for 2 days I am coming అనేసి పెట్టాడు. సో, అది చూసాను. చూసి పెద్దవాళ్ళ మధ్యలో పెట్టాననమాట. సో, ఇలా పెడుతున్నాడు, సూసైడ్ చేసుకుంటాడా ఏమో భయమైతుంది బావ, మామయ్య, అత్తయ్య అనేసి చెప్పాను. అంటే అందరి మధ్యలో ఏమన్నాడంటే, నేనంత పిరికివాడిని కాదు. నేను చేసుకోను. నా పిల్లలున్నారు అనేసి అని అన్నాడు. ఆ తర్వాత అదే రోజు ఈవినింగ్ ఫుల్ తాగేసి చేయి కట్ చేసుకున్నాడు. రిస్ట్ కట్ చేసుకున్నాడంట. రిస్ట్ కట్ చేసుకున్న సంగతి తెలిసింది. తెలిసి ఇంట్లోకి రమ్మంటే రావట్లే. ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. అక్కడ తినేసి పడుకున్నాడు. సో, ఫైన్, సేఫ్ ప్లేస్‌లో ఉన్నాడు. అలైవ్ ఉన్నాడు. అంతే చాలు. పిల్లలకి ఫాదర్ ఉన్నాడు అని అనుకున్నా. అంతే తప్పితే ఇంకా వేరేది ఆలోచించలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.